ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వివిధ టూరిజం డిపార్ట్మెంట్లో హోటల్స్ లో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా మహాధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఈ టూరిజం డిపార్ట్మెంట్ ని కూడా దశల వారీగా అన్ని హోటల్స్ ని, రూముల్ని అన్నిటిని కూడా ప్రైవేటీకరిస్తున్నామని చెప్పి ప్రైవేటు వ్యక్తులకు బిడ్లను కూడా పిలవటం జరిగింది. నిన్న పదిహేనవ తేదీ ఆఖరి రోజు మామూలుగా గవర్నమెంట్ ఇచ్చిన లెక్క ప్రకారం, కానీ పదిహేనవ తేదీ నాటికి ఏ ఒక్క బిడ్డు కూడా ఆన్లైన్ లో వేయలేదు. మేము ఒకవేళ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వస్తారేమో అక్కడ వాళ్ళందరికీ నచ్చజెప్దాము, వాళ్ళందరినీ కూడా మరి అపీల్ చేసి వాళ్ళందరూ కూడా వేయకుండా చేద్దామని ప్రయత్నం చేశాం. దానికి గవర్నమెంట్ ఆన్లైన్ ఇచ్చింది. ఆన్లైన్ ఇచ్చినప్పుడు కూడా ఆన్లైన్ లో ఒకటి కూడా మరి బిడ్డు పడలేదు. దాన్ని మళ్ళా రేపు అక్టోబర్ ఐదో తేదీ దాకా పొడిగించడం జరిగింది. అక్టోబర్ ఎనిమిదో తేదీ దాకా పొడిగించడం జరిగింది. మేము ఆన్లైన్ ఈ యొక్క బహిరంగ ధర్నాలు గాని బహిరంగ పిలుపులన్నీ కూడా ఆ బిడ్లేసేటటువంటి వాళ్ళకి అపీల్ చేయడానికి, మా నిరసన వాళ్ళకి తెలియజేయటానికి, ఇది ప్రైవేటీకరిస్తామనేటటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. ఆహ్లాదకరంగా మరి తక్కువ రేట్లతో రూమ్లు ఇవ్వటం గానీ, తక్కువ రేట్లతో భోజనాలు పెట్టడం గానీ, ఒక రెండు వేల మంది ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఈ విధంగా చేస్తున్నటువంటి దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పటం వల్ల స్వలాభాలతో మరి ఈ యొక్క టూరిస్టులకు కూడా నష్టం చేసేటటువంటి, టూరిస్టులకు కూడా మరి ఇంట్రెస్ట్ లేకుండా పోయేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా అపీల్ చేస్తున్నాం బహిరంగంగా ఈ రోజు ధర్నాలు గాని, మళ్ళా భవిష్యత్తులో రేపు ఎనిమిదో తేదీ నాటికి కూడా పడబోతే డిపార్ట్మెంట్ కూడా మళ్ళీ అడుగుతాం. అవసరమైతే చలో సీఎం గారి దగ్గర కూడా వెళ్లి మా విన్నపాలు విన్నవించుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. AITUC రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్.